ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై ఒకటో క్లాసు. ఈ ఇరవై ఒకటో క్లాసులో ఓన్లీ ఉక్సులు పట్టి కాజాల పట్టి పర్ఫెక్ట్గా ఎలా వేయాలి అనేది మనం చూద్దాం అనమాట. ఇప్పుడు కొలతలతో మనం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్నాం అనమాట. అయితే అన్నీ కరెక్ట్గా చేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా మనం ఫస్టే రెడీ చేసుకున్నాము. అయితే కొలతల ప్రకారం తీసుకున్నప్పుడు మనకి కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ చేసేటప్పుడు అన్నీ కొలుచుకొని చేసుకుంటే ఎక్కువలు తక్కువలు రావు మనకి. ఒకవేళ మనం వేసిన తర్వాత కూడా వస్తాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే మనము ఉక్సులు పట్టి ఏం చేస్తామంటే లోనకి మలుస్తాము, ఇది బయటికి ఉంటుంది కాబట్టి ఇలా లోనకి మలవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇక్కడ క్లాత్ ఎక్కువైపోయి ఆ మందం మనకి ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, కొంచెం కొద్ది గొప్ప తేడా అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇలా ఇలా ఇది వేయడం వల్ల ఇంకా సాగిపోయి ఒక హాఫ్ ఇంచ్ కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక కొన్ని టిప్స్ పాటిస్తే మనకి సరిపోతుంది అనమాట. ప్రతి క్లాస్లో కూడా నేను టిప్స్ చెప్పుకుంటూ మీకు ఉపయోగపడే ప్రతి వీడియో ప్రతిదీ కూడా నేను చెప్పుకుంటూ చేస్తున్నానండి. అందరూ చక్కగా చూస్తున్నారు, నేర్చుకుంటున్నారు, అందరికి కూడా అర్థమవుతుంది అన్నయ్య అని కూడా చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న అయితే మనం ఏం చేసామంటే ఈ యొక్క షేప్ బెల్ట్ అనేది ఎలా వేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది చెప్పాము. ఈరోజు ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవచ్చు. రేపు వచ్చేసి మనం షోల్డర్ జాయింట్ చేసి నెక్ వేసుకోవచ్చు. అలా రోజు కొద్దిగా రోజు కొద్దిగా కొద్దిగా నేర్చుకోవడం వల్ల మనకి చాలా చాలా ఇదిగా వస్తూ ఉంటుంది అనమాట. నాకు కూడా టైం వేస్ట్ చేయడం నచ్చదండి. కాకపోతే కొంతమంది ఏమంటున్నారంటే ఐదు రోజుల క్లాసులు పది రోజుల క్లాసులు పెట్టడం వల్ల తొందరగా అయిపోతున్నాయన్నాయి, మాకు అర్థం కావట్లేదు, స్పీడ్గా వెళ్ళిపోతుందని అన్నారు. కాబట్టి నేను థర్టీ డేస్ క్లాసులు పెట్టాను అనమాట. దీనివల్ల నాకేంటి అంటే నాకేం లాభం లాభం ఉండదు, నష్టమే. నా వీడియో గ్రోత్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే అందరికీ వచ్చే ఉంటుంది, చాలామందికి రాని వాళ్ళే చూస్తారనమాట ఈ పని. అందువల్ల మీరు ఏంటి అంటే చూసిన వాళ్ళు మాత్రం లైక్, కామెంట్, షేర్ కంపల్సరీ చేయండి అండి. ఎందుకంటే థర్టీ డేస్ క్లాసులు అనేవి లాంగ్ ప్రాసెస్, ఎవరికైనా బోర్ కొడుతూ ఉంటుంది. రాదు అనుకునే వాళ్ళే మా అన్నయ్య బాగా పెడతారు అని చెప్తారు. ఏది ఒక్కళ్ళైనా కూడా నేను ఛానల్ గ్రోత్ నేను ఆలోచించానండి. ఒక్కళ్ళిద్దరు నేర్చుకున్నా చాలు అని నేను చూస్తూ ఉంటాను. లేదంటే ఇప్పుడు నా ఛానల్ గ్రోత్ తగ్గితే నేను ఈ క్లాసులు ఆపి వేరే పెడదాం అనుకున్నాను. కానీ దానికి ఏమవుతుందంటే క్లాసుల మధ్యలో ఆపితే మధ్యలో నేర్చుకునే వాళ్ళు మధ్యలోనే అయిపోతారు. అలా కాదు, ఈ పది రోజులు నడిపితే ఎలాగో చక్కగా మీకు కూడా ఒక ఒక అవగాహన వస్తుంది, దాన్ని బట్టి మీరు కూడా ముందుకు వెళ్తారని చెప్పేసి నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక ఉక్సులు పట్టి అనేది ఆ బ్యాక్ మనకి ఫ్రంట్ మనకి రైటా లెఫ్టా అనేది అది ఇక మన ఇష్టం అనమాట. వాళ్ళ వాళ్ళ కస్టమర్ని బట్టి మనం పెట్టుకోవాలి. అయితే ఈ కాజాలు ఉక్సులు పట్టి నేను ఇగో ఇలా తయారు చేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుని హాఫ్ ఇంచ్ అనేది మలిచి కుట్టుకున్నాను. ఈ మలిచి కుట్టుకున్న మందం ఒక పాదం మందం ఉంది కదా, దీన్ని నేను ఎగస్ట్రా పెట్టేసి ఇలా కుట్టు అనేది వేస్తున్నాను. వేసేటప్పుడు చిన్న ఒక ఫిల్ట్ అనేది ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఓకేనా? మీరు ఈ బారులో ఎక్కడైనా పర్వాలేదు కానీ ఒకటి పెట్టేయండి అలా. ఇగో ఇలా చిన్న ఫిల్ట్ పెట్టేస్తే మనకి పట్టేయడం అనేది ఉండదన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు ఎడ్జ్కి ఒక కుట్టు ఇలా వేసుకోండి.
ఇంకోటి ఏంటి అంటే ఉక్సులు పట్టి వేసేటప్పుడు క్లాత్ని గుంజొద్దు, మనం నిమడాలి. ఎందుకంటే ఇదే కదా మనకి ఎక్కువగా అనిపించుకునేది, అందువల్ల మనం నిముడుకుంటూ రావాలన్నమాట. ఇక ఈ ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయి దార పోగులు ఇవన్నీ తీసేసుకొని, ఇంకో మాట నీట్గా ఉండాలి అంటే దారాలు కనిపించొద్దండి ఎప్పుడైనా, ఎప్పటి అప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి మనం చక్కగా. ఓకేనా? ఇంక ఇలా నీట్గా ఏ ఖర్చులకు ఆ ఖర్చులు ఎక్కడికక్కడికి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ రఫ్ చేసేసి ఇలా తీసేసుకోవాలి మనం. చూడండి ఇది ఇలా ఇలా తీసేసి ఇలా మనం చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా పర్ఫెక్ట్గా ఇలా మనం కటింగ్ చేసేయాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉందో మనకి, ఎంత నీట్గా వచ్చిందో. ఉక్సుల పట్టి కూడా మనకి ఏంటంటే పట్టించిన పట్టేసినట్టుగా లేదు, ఏది లేదు. అయితే ఇది ఇప్పుడు మనం నిముడుకుంటూ వేసాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక ఇప్పుడు మనం కాజాల పట్టి వేసేటప్పుడు దీంట్లో కొన్ని టిప్స్ అనేది మనం పాటించాలి. ఇది వచ్చేసి మూడున్నర ఇంచులు వెడల్పు తీసుకున్నాను, పొడవు వచ్చేసి దీనికి తగ్గట్టుగా తీసుకున్నాను, ఎక్కువ ఉన్నది తీసేద్దాం. వెడల్పు వచ్చేసి మాత్రం మూడున్నర తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ మాత్రం మలిచాను. ఒరిజినల్ అలాగే తీసాను, లైనింగ్ కూడా అలాగే తీసాను. దీన్ని మనం ఏం చేయాలంటే ఇటు నుంచి వేస్తే లోడింగ్ అవుతుంది మంచిగా, మనకి లోన వైపు కూడా పిచ్చి పిచ్చిగా ఖర్చులు అనేవి కనిపించవు అనమాట. ఓకేనా? ఇలా ఇది ఇది ఇంత వెడల్పు ఎందుకు వేయాలి అంటే బ్లౌజ్ టైట్గా తొడుగుతారు కాబట్టి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సందు వచ్చే అవకాశాలు ఉంటాయి. సందు వచ్చినప్పుడు ఈ కాజాల పట్టి కొంచెం మనం ఎక్కువగా పెట్టడం వల్ల ఆ సందుని కవర్ చేస్తుంది అనమాట ఈ రెండు సెంటర్లో. అయితే ఇప్పుడు ఇది మనం వేసేటప్పుడు మనం ఏం చేయాలంటే, మీకు చెప్పడం మర్చిపోయాను, కొంచెం ఇది గుంజాలన్నమాట. ఇక చూడండి నేను క్యాజువల్గా వేసాను. ఇంకా చూడండి దీన్ని లైట్గా ఇప్పుడు ఎంత గుంజాలి అనేది మనం ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టిని చూసుకోవాలన్నమాట. ఇలా ఇలా పెట్టేసి ఇక లైట్గా గుంజాలన్నమాట. లైట్గా ఇలా గుంజి చక్కగా దాని అంతా మనం పెట్టేసుకోవాలి. అంటే మరీ గుంజొద్దు, ఒక పావు ఇంచు మందం దాన్ని కొలుసుకొని సమానంగా ఉంటే పర్వాలేదు. కొన్ని సాగని క్లాతులు ఉంటాయి, కొన్ని సాగే క్లాతులు ఉంటాయి, అవి చూసుకోవాలి మనం. ఓకేనా? ఇలా మనం వేసేసుకోవాలి. ఈ టిప్స్ మనం పాటిస్తే ఉక్సుల పట్టీలో కాజా పట్టీలో ఎప్పుడు తేడా అనేది రాదండి. ఇంకా ఇలా ఇలా వేసుకొని చక్కగా దీన్ని ఇలా అనుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి చూడండి ఇలా ఇలా పెట్టేసి డబుల్గా ఫోల్డ్ చేయొచ్చు, లేదంటే ఒక్కటే స్టెప్ ఇలా వేసి ఇంకొక స్టెప్ కూడా ఇలా పెట్టొచ్చు అనమాట. ఓకేనా? ఇలా మందం కావాలి అనుకుంటే ఇలాగే చేయాలండి, లేదంటే మనం మలిచిన వరకు స్టెప్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఏంటంటే కుట్లు పిచ్చి పిచ్చిగా కనపడొద్దని నేను లోనకు మలిచేసాను అనమాట. మనం కుట్టిన హాఫ్ ఇంచ్ మందం, మీరు కూడా అలాగే మలుచుకోండి. ఇది మాత్రం వన్ ఇంచ్ మందం వెడల్పు అయితే మనకి రావాలి, వస్తేనే బాగుంటుంది. ఓకేనా? ఇలా ఇలా పెట్టేసి మళ్ళీ పాదం మందం ఖర్చుతో మళ్ళీ రెండో కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఇలా చూడండి ఇలా వేసేసి ఇలా రఫ్ చేసేసి ఇక వేస్తే ఇటు చివరికి కూడా ఒక కుట్టు వేయండి ఫినిషింగ్ కోసం, మంచిగా ఉంటుంది.
అణిగి ఉంటుంది అనమాట. ఇలా ఇలా ఫినిషింగ్ కోసం ఇలా ఇలా వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనకి ఉక్సుల పట్టి కాజాల పట్టి అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది చిన్న పనే, కాకపోతే మనం చేయాల్సిన తీరుగా చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్లు కలిసాయి, ఇక్కడ సమానంగా ఉండాలి, ప్లస్ ఇక్కడ కుట్లు కూడా కలవాలి. మళ్ళీ మనం పైన మనం ఏంటంటే మెడ వేసినా కూడా క్రాస్ పీస్తో పైన కూడా ఎక్కువలు తక్కువలు అనేవి రాకూడదు అనమాట. ఇవి ఒకటి మనం చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఇక నేనేం చేస్తాను అంటే రేపటి వీడియోలో షోల్డర్ లోడింగ్ ఎలా చేయాలి, చా మనం వీలైతే చేతులు ఎలా వెక్కించాలి, ఒక రెండు విధాలుగా నేను చూపిస్తాను. అయితే ఇంకొక వీడియో కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. మనకి జాయింట్లు ఎక్కడ వస్తాయి అసలుకి, ఈ కామెంట్ కింద అడగండి, జాయింట్లు ఎక్కడ వస్తాయి, ఎలా వేసుకోవాలి జాయింట్లు వస్తే అని ఒక వీడియో కరెక్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అది వీలైతే నేను రేపు జాయింట్లది వీడియో చేసి ఎల్లుండి షోల్డర్ జాయింట్ అది చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే జాయింట్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనే దాని గురించి కూడా చాలామందికి, కొంతమందికి ఇక్కడ వస్తుంది జాయింట్, కొంతమందికి ఇక్కడ వస్తుంది, కొంతమందికి ఇక్కడ వస్తుంది. అలా జాయింట్లు వస్తే ఏం చేయాలి, దాన్ని కనిపించకుండా మనం ఎలా వేయాలి అనే దాని గురించి కూడా నేను మీకు వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. మళ్ళీ ఇద్దరు ముగ్గురు గురించి కాదండి, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందా లేదా, మళ్ళీ మనకేంటి అంటే చూసే వాళ్ళకు కొంచెం ఇబ్బంది లేకుండా చూడాలి అని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతోనే నేను వీడియో అనేది పెడుతున్నాను. మీరు అడిగితే నేను కంపల్సరీ పెడతాను. అలాగే మన దగ్గర ప్లాస్టిక్ పేపర్ ఉందండి. ఈ ప్లాస్టిక్ పేపర్ అనేది మనకి చాలా కాస్ట్ పడుతుంది, ప్లస్ ఇది తడవదు, చినగదు, మడత పడదు అనమాట. చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఈ పేపర్ని మనం ఏం చేయాలి అంటే బుకింగ్ కావాలి అనుకుంటే నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి మీరు బుక్ ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. దీంట్లో అన్ని మోడల్స్ ఉన్నాయి. బో రోజా గారి నెక్కు, హై నెక్కులు, Sabyasachi, straight Prince cut, normal Prince cut, boat with Prince cut, రోజా గారి నెక్తో ప్రిన్స్ కట్టు, కాలర్ కటింగ్తో ప్రిన్స్ కట్, అన్నీ మామూలు ఉన్నాయి, ప్రిన్స్ కట్లు ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. సబ్యసాచి ఉంది, అలాగే కటోరీ, డబల్ కటోరీ కూడా ఉంది, మధుబాల బ్లౌజ్ కూడా ఉన్నాయి, రాజురాణి రాజారాణి కటింగ్ అంటారు చూడండి, అది కూడా ఉందన్నమాట. అయితే దాన్ని బుక్ చేసుకునే విధానం ఏం లేదండి, nine double five zero five one double four one nine అనమాట. బాగా గుర్తుంచుకోండి, nine double five zero five one double four one nine. అలాగే ఇంట్లో కూర్చొని క్లాసులు అటెండ్ కావాలి అనుకునే వాళ్ళకి మన పాషా టైలర్ ఛానల్ వాళ్ళు మనం మనం ఏం చేసామంటే ఒక ఒక యాప్ని దించ లాంచ్ చేసామండి. అది వచ్చేసి దాంట్లో ఒక ఇరవై రకాల బ్లౌజులు అనేవి నేర్పించాను అనమాట. ఆ ఇరవై రకాల బ్లౌజులు అనేవి ఎలా ఉన్నాయి అంటే చాలా క్లుప్తంగా క్లారిటీగా ఉన్నాయి. కొన్ని క్లాసులు కూడా చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట. అయితే అవి ఏంటి అంటే మీకు కావాలి అనుకుంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి చక్కగా దాన్ని మీరు పాషా టైలర్ అని కొట్టగానే యాప్ వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఒక నాలుగు వేలు ఫీజు అడుగుతుంది. ఇంట్లో కూర్చొని వన్ ఇయర్ దాకా అన్లిమిటెడ్ అనమాట. అలా కూడా మీరు చూడొచ్చు. కటింగ్ మీరు వాడుకోవచ్చు, స్టిచ్చింగ్ వచ్చి కటింగ్ రాదు అని అనుకునే వాళ్ళకి, మనం బాగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి యాప్లో హెల్ప్ ఉంది. అలాగే ఇంకా ఫ్రీగా నేర్చుకోవాలనుకునే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫ్రీ ఛానల్, ఫ్రీ వీడియోస్ అనేది పెడుతూ ఉన్నాము. ఇలాగే అన్నిటికీ మీరు సపోర్ట్ చేస్తూ చక్కగా నేర్చుకోవాలని నేను ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నాను.
మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్లో, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ నేర్చుకున్నాము మాకు వచ్చిందని తృప్తి పడేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని మీ స్టేటస్లో కానీ మీ ఫ్రెండ్స్ గ్రూప్లలో కానీ దేంట్లో కానీ మీరు షేర్ చేస్తూ ఉండండి. మీలాగా ఎవరైనా పని కోసం ఇబ్బంది పడే వాళ్ళకి మన ఛానల్ మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా?